గౌరవనీయులైన కృష్ణా జిల్లా superintendent of police Shri are Gangadhara Rao IPS వారి ఆదేశానుసారం, కృష్ణ గుడివాడ సబ్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రీ ధీరజ్ వినీల్ గారి పర్యవేక్షణలో, అలాగే వన్ టౌన్, టూ టౌన్ ఎస్హెచ్ఓల ఆదేశానుసారం ఈరోజు గుడివాడ పట్టణంలో గల ట్రాఫిక్పై ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని ఉదయం ఏడున్నర గంటల నుండి మా సిబ్బందితో గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్క నుండి రైతు బజార్కి సంబంధించిన ఫ్రూట్ షాప్స్, అలాగే రకరకాల వివిధ పళ్ళతో ఉండేటువంటి షాపులన్నింటినీ క్రమబద్ధీకరిస్తూ, వాళ్ళకి ఎలాంటి కష్టం నష్టం జరగకుండా వాళ్ళు ఉన్న ప్రదేశాన్నే కొంచెం ఒక అనువైన మార్గంగా తయారు చేసి ఒక క్రమ పద్ధతిలో వాళ్ళు వ్యాపారం చేసుకునేటట్టు వాళ్ళకు అవకాశాన్ని కల్పిస్తూ, తద్వారా ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్కి అంతరాయం కలగకుండా చూడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం జరు నిర్వహించడం జరుగుతుందండి. దీనికి గుడివాడ ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే షాప్స్ వ్యాపారం ఎవరైతే అమ్ముకుని జీవన విధానం సాగిస్తుంటారో వాళ్ళు కూడా ఈ కార్యక్రమం బాగుంది, ఇట్లా పెడితే మాకు ప్రజలకు కూడా బాగుంటుందనే ఒక అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నారు. అది మీ ద్వారా ఈ గుడివాడ ప్రజలకి తెలియపరిచే కార్యక్రమంగా మీతో ముఖాముఖి చర్చించడం జరుగుతుంది. ప్రధానంగా చెప్పే విషయం ఏంటంటే అండి, ఇక్కడ కొంతమందికి ఈ గుడివాడ పట్టణం, గుడివాడ ట్రాఫిక్ మీద అవగాహన లేనందువల్ల లేదా తెలియకపోవడం వల్ల కొన్ని నిర్ణయాత్మక విషయాలు తీసుకోలేని, గ్రహించలేని పరిస్థితిలో కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఒరిస్సా బోర్డర్ దగ్గర నుంచి ఇచ్చాపురం, విశాఖపట్నం, అలాగే అనకాపల్లి మీదుగా వచ్చే కొన్ని వందల వాహనాలు విజయవాడ వైపుకి వెళ్ళి విజయవాడ వైపుకి వెళ్తాయండి. ఇటు నుంచి అవనిగడ్డ, నెల్లూరు, కడప, బాపట్ల, ఇతరత్రా వెళ్ళే ప్రదేశాలకు వెళ్ళే వాహనాలన్నీ కూడా గుడివాడ మీదుగానే వెళ్ళాల్సి వస్తుందండి. అందువల్ల గుడివాడలో జరుగుతున్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జిని ఆధారంగా చేసుకుని ఒక వన్ వే ట్రాఫిక్ విధానాన్ని అమలు చేయటం జరిగింది. హనుమాన్ జంక్షన్ వైపు నుంచి వచ్చే ప్రతి వెహికల్ కూడా hospitals road, Gaurishankarapuram, Nehru Chowk centre, market, Sarath talkies, bus stand, Kotibomma, railway track, Pamarru Pedakaluva, పామర్రు రోడ్డు వెళ్ళే పెదకాలువ దగ్గర నుంచి పామర్రు వెళ్ళి వైపు వెళ్ళే పామర్రు వెళ్తాయి, గుడ్లవల్లేరు వైపు వెళ్ళే గుడ్లవల్లేరు వాహనాలు వెళ్ళిపోతూ ఉంటాయి. సుమారు రోజు కూడా కొన్ని వందల వాహనాలు ఈ రోడ్డు ద్వారా ప్రయాణం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి దృష్ట్యా ఈ ఫ్లైఓవర్కి జరుగుతున్నటువంటి వర్కుల నిమిత్తం ముడి సరుకు ఏదే ఏ ఏ వాహనాలు అయితే వెళ్తాయో బందరు అట్లాగే పామర్రు హైవే రోడ్డు విస్తరణ కార్యక్రమంలో ప్రతి వాహనం కూడా ఏలూరు రోడ్డు ద్వారానే ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, గుడివాడ పట్టణానికి గుడివాడ పరిసర ప్రాంతాల నుంచి సుమారుగా తొంభై వేల మంది, ఒక అంచనా ప్రకారం చూసుకుంటే తొంభై వేల మంది వ్యాపార నిమిత్తం కానీ జీవన విధానానికి కానీ వస్తుంటారు. ఇక్కడున్న రోడ్లు చాలా సాధారణమైన రోడ్లు, దానికి తగ్గట్టు ఇక్కడ ట్రాఫిక్ అవలంబించాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో వాహనాలు ఒక ట్రైన్ బోగీలు వెళ్ళినట్టుగా వెళ్తూ ఉంటాయి, అప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటిలన్నింటినీ ప్రజ ప్రజలు అర్థం చేసుకుని ఈ ట్రాఫిక్ విధానానికి సహకరించి గుడివాడలో ఎలాంటి ట్రాఫిక్ అంతరా అంతరాయం జరగకూడదని ఒక ముఖ్య ఉద్దేశంతో మా అధికారులు సూచనలు సలహాలు తీసుకుని ట్రాఫిక్ పోలీసు ఉన్నటువంటి సిబ్బందితో ఇరవై నాలుగు గంటలు ఎక్కువ కష్టాన్ని చేసి ఈ ప్రజలకి ఒక మంచి ట్రాఫిక్ విధానాన్ని అమలు చేసే ఉద్దేశంతో ఈరోజు ఈ రైతు బజారు కార్యక్రమాన్ని ఈరోజు చేసామండి. అట్లాగే రోజుకు ఒక ప్రాంతాన్ని తీసుకుని ఖచ్చితంగా ఈ ప్రజలకి అనుకూలంగా ట్రాఫిక్ ఉండేటట్టు మరియు ఈ ఎక్కువ గుడివాడలో విద్యా సంస్థలు, హాస్పిటల్స్ ఇవన్నీ ఒకే రోడ్లో ఉండటం వల్ల ఆ రోడ్డును కూడా ఒక ప్రక్షాళన మాదిరిగా చేస్తూ అన్ని విధాల ప్రజలకి పరిశుభ్రమైన శాంతియుతమైన ట్రాఫిక్ విధానాన్ని అందించేందుకు ట్రాఫిక్ పోలీసు కృషి చేస్తుందని మీ ద్వారా ఈ గుడివాడ చుట్టుప్రక్కల ప్రజానీకానికి, గుడివాడ ప్రజానీకానికి ముఖ్యంగా తెలియపరుచుకుంటున్నాం. నమస్కారం సార్.